నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. 2015 నుండి 16 గ్రూప్ -2ను రద్దు చేస్తూ నిన్న హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. నాటి ఎంపిక జాబితాని కొట్టివేసింది. హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పు సాంకేతిక కమిటీ సిఫార్సులకు విరుద్ధంగా డబుల్ బబ్లింగ్, వైట్నర్ వినియోగం, తుడిపివేతలున్న పార్ట్ బి పత్రాలను పునర్మూల్యాంకనం చేయడం చెల్లదని పేర్కొంది. ఏపీ మారేడుపల్లి అడవులలో మావోయిస్టు పార్టీ అగ్రనేత మోస్ట్ వాంటెడ్ మద్వి హిడ్మా భద్రత బలగాలతో జరిగిన ఎదురు కాల్పులలో హతమయ్యారు. హిడ్మాతో పాటు ఆయన భార్య మడకం రాజే మరో నలుగురు కూడా ఎదురు కాల్పుల్లో మరణించారు. ప్రత్యేక శ్రద్ధతోనే పట్టణ ప్రగతి, తెలంగాణ పెట్టుబడిదారులకు స్వర్గధామం, మాకు న్యూయార్క్ టోక్యోలతోనే పోటీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కోటి మంది మహిళలకు ఇందిరమ్మ చీరలు, హైదరాబాదులో నేడు లాంఛనంగా ప్రారంభించనున్న సీఎం, అనంతరం లబ్ధిదారులతో వీడియో కాన్ఫరెన్స్. నీటి సమర్థ వినియోగం అత్యంత కీలకం, జాతీయ జల అవార్డుల ప్రధానోత్సవంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, తెలంగాణకు 11 అవార్డుల అందజేత. హైదరాబాద్ మెట్రోపై మార్చిలోపు నిర్ణయం, ఎస్టీపీలతో మూసి ప్రక్షాళన, కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్లాల్ ఖట్టర్. క్రీడా వార్తలు. డెఫ్లింపిక్స్లో నిన్న 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ మిక్సెడ్ టీమ్ ఈవెంట్లో ధనుష్, మహిత్ సంధు జంట బంగారు పతకం గెలిచారు. నేటి సూక్తి: 80% కష్టపడితే 80% ఫలితాలు వస్తాయన్న గ్యారెంటీ లేదు. కానీ 100% కష్టపడితే 1000% ఫలితాలు వస్తాయి. ఆరోగ్య చిట్కా: రెడ్ మీట్ కంటే చేపలు ఆరోగ్యానికి చాలా మంచిది. నిన్నటి జీకే ప్రశ్న: ఆర్బీఐ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎవరు? జవాబు సోనాల్ సేన్ గుప్తా. నేటి జీకే ప్రశ్న: 8వ అంతర్జాతీయ సోలార్ అలయన్స్ కాన్ఫరెన్స్ ఏ దేశంలో జరగనుంది? నేటి జీకే ప్రశ్న మరోసారి: 8వ అంతర్జాతీయ సోలార్ అలయన్స్ కాన్ఫరెన్స్ ఏ దేశంలో జరగనుంది?